భక్తి శ్రద్ధలతో వారాహి అమ్మవారిని ఆరాధిస్తే సకల సమస్యలు పరిష్కరింపబడతాయి, సిరి సంపదలు సమకూరుతాయి, ఐశ్వర్యవంతులు అవుతారు. శ్రీ విద్యా సంప్రదాయంలో ఆషాఢ శుద్ధ పాడ్యము నుంచి నవమి వరకు రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. వీటినే వారాహి నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు అంటారు. వారాహి పూజ సూర్యోదయానికి ముందు లేదా సూర్యాస్తమయం తరువాత చేస్తారు. శాస్త్రాల ప్రకారం దేవీ పూజకు రాత్రి సమయం చాలా మంచిదని చెప్తారు. నిర్మలమైన మనస్సుతో ధ్యానం చేయటం, సదాచారాలను పాటించటం ద్వారా వారాహీదేవి అనుగ్రహాన్ని వెంటనే పొందవచ్చు. వామాచారం పాటించే భక్తులు రాత్రివేళ తాంత్రిక పద్ధతుల్లో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. వారాహీదేవిని భూదేవి, ధాన్యలక్ష్మి స్వరూపంగా పేర్కొంటారు. వారాహి మాత తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. రోకల్ని ధాన్యం నుంచి పొట్టు వేరు చేయటానికి ఉపయోగిస్తారు. చేసిన చేస్తున్న కర్మలు వాటి ఫలితాల నుంచి వారాహీదేవి తన భక్తులను వేరు చేసి వారికి కర్మక్షయం కలిగిస్తుందని దీని భావం. విత్తనం వేయటానికి తగిన విధంగా భూమిని సిద్ధం చేయటానికి నాగల్ని ఉపయోగిస్తుంటారు. అలాగే వారాహీదేవిని పూజిస్తే భూమి వంటి మన బుద్ధిని నిష్కామ కర్మ బీజాలు నాటడానికి సిద్ధంగా తయారు చేస్తుంది. అలాగే నాగలి, రోకలి ధరించే అమ్మవారిని సస్య దేవతగా, పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లిగా కూడా భావిస్తూ ఉంటారు. అందుకే ఆమెను ఆషాఢ మాసంలో పూజించాలని శాస్త్రాలు వెల్లడిస్తూ ఉన్నాయి. వారాహీదేవి సాక్షాత్తు భూదేవి అంశ కాబట్టి రైతులు చేసేదంతా వారాహి ఉపాసన చేసిన ఫలితాన్నిస్తుంది. యోగశాస్త్రం ప్రకారం ప్రతి వ్యక్తిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూరక స్వాధిష్టాన మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. స్వప్నం వల్ల వచ్చే దుష్ఫలితాలను నివారించేందుకు స్వప్న వారాహి మంత్రాన్ని జపించాలి. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం రహ రహ స్వాహ అనే మంత్రాన్ని జపిస్తే ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ప్రకృతి లేకుండా పురుషుడు ఉన్నాడా అంటే లేడు. ఆయనలో ఆమె లేకుంటే మనిషి లేడు, పైగా మనుగడ కూడా ఉండదు. సమస్త జీవరాశుల్లో ఉండే చైతన్యాన్ని స్త్రీ రూపంగా భావన చేశాయి మన పురాణాలు, ఇతిహాసాలు. అందుకే ప్రతి పురుషుడిలో స్త్రీ రూపంలో అనంత శక్తి ఉంది అని చెప్తారు. విష్ణువులోని శక్తి వైష్ణవిగా, బ్రహ్మతేజం బ్రహ్మణిగా, శివ చైతన్యం శివానిగా భావిస్తారు. అలాగే వరాహ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువులో కొలువున్న శక్తి స్వరూపమే వారాహి. హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన మహావిష్ణు అవతారం వరాహమూర్తి. ఆ మూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహీమాత. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం తదితర పురాణాల్లో ఈ తల్లి గురించి విస్తారంగా ఉంది. ఆ పురాణాల్లో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు తదితర రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర కనిపిస్తుంది. మార్కండేయ పురాణంలోని దేవీ మహాత్మ్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారంగా వివిధ దేవతల శరీరాల నుంచి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవించాయి. ఈ క్రమంలో వరాహస్వామి నుంచి వారాహీదేవి ఉద్భవించింది. ఆమెను వరాలనిచ్చే తల్లిగా కొలుస్తూ ఉంటారు. దేవీ కవచంలో ఆయు రక్షతు వరాహి అని ఉంది. వారాహీదేవి ప్రాణ సంరక్షిణి. ఆజ్ఞాచక్రం ఆమె నివాసం. ఆమె లలితా పరాభట్టారిక యొక్క ముఖ్య సేనాని. అందుకే ఆమెను దండనాథ అంటారు. అలాగే లలితా సహస్రనామంలో కూడా ఈమె ప్రస్తావన ఉంది. మంత్రిణ్యాంబా విరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనే నామాల ప్రకారం వారాహీదేవికి ప్రత్యేకమైన రథం ఉంది. దాని పేరు గిరిచక్రం. దాన్ని 1000 వరాహాలు లాగుతూ ఉంటాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఈ రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ఆయుర్వేద మూల పురుషుడైన ధన్వంతరి, దేవ వైద్యులు అశ్వనీ దేవతలు ఈ రథంలో ఉంటారు. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయ నల్లని మేఘవర్ణం తీరులో ఉంటుంది. 8 చేతులతో కనిపిస్తుంది. శంఖం, చక్రం, నాగలి, ముసలం, అంకుశం, వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ దర్శనమిస్తుంది.
ఇది మహావారాహి స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహి రూపాల్లోనూ అమ్మ భక్తుల పూజలు అందుకుంటూ ఉంది. మానవుల్లో అస్తవ్యస్తంగా ఉన్న పృథ్వీ అనే బుద్ధిని రక్తబీజుడు లాంటి పిచ్చి మొక్కలతో అక్కరలేని మనలో వరుసగా ఉద్భవించే ఆలోచనలను లలితామాత సైన్యాధ్యక్షురాలైన దండనాయకి శక్తి అనే నాగలితో దున్నుతూ ఉంటే తన సైన్యం అయినటువంటి రథ గజ తురగ పదాతి దళాల సహాయంతో మానవుల్లో ఉన్న మానసిక వికారాలన్నిటినీ నాశనం చేసి జ్ఞానం అనే సేద్యానికి అంకురార్పణ చేసి ధాన్యం అనే కుండలినీ శక్తిని పెంపొందించి రోకలితో ధాన్యం నుండి బియ్యాన్ని వేరు చేసి మన ఆకలికి అన్నమైనట్లుగా అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మ ఫలాలను ధాన్యపు పొట్టు నుంచి బియ్యాన్ని వేరు చేసినట్లు వేరు చేసి మోక్ష జ్ఞానాన్ని క్షుద్బాధ తీర్చే బియ్యంలా మానవులకు అందిస్తూ ఉన్నది వారాహీదేవి. వారాహి అమ్మవారు ఉగ్రంగా కనిపించినప్పటికీ కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైన నామాలు. కనీసం 11 సార్లు చదివినా విన్నా సరే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఆ 12 నామాలు విందామా? పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి సమయ సంకేత వారాహి పోత్రిణి వార్తాళి శివ మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరి అరిఘ్ని. వారాహి నవరాత్రుల్లో ఈ 12 నామాలు చదువుకున్నా సరిపోతుంది, వినినా మంచి ఫలితాలు పొందవచ్చు. అందుకే భక్తులు ఈ వారాహి అమ్మవారి నవరాత్రులను సద్వినియోగం చేసుకోండి, పూజలు చేయండి, ఆమెను ప్రార్థించండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి, ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ బటన్, thanks button ద్వారా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్కి సహాయ సహకారాలు అందించండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్టులో ఆధ్యాత్మిక రంగానికి సంబంధించిన ఎన్నో వీడియోలు సిద్ధంగా ఉన్నాయి. మీకు నచ్చిన, మీరు మెచ్చిన వీడియోలు ఎన్నో ఉన్నాయి. వాటిని వీక్షిస్తారు కదూ.